మెదక్ జిల్లా కేంద్రం ద్వారకా గార్డెన్ లో లక్ష్మి షాధింపు వర్గ చిత్రులు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ లబ్ధి ధరలకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్ మాట్లాడుతూ భవిష్యత్తులో మెదక్ అభివృద్ధి చేసుకునేందుకు కృషి చేస్తారన్నారు మనది కొత్త సంసారం కాబట్టి సమయం పడుతుంది మెదక్ మెడికల్ కళాశాల గత పాలకుల కొబ్బరికాయలు కొట్టారు తప్ప మంజూరు చేసిన దాఖలాలు లేవన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే మెదక్ మెడికల్ కళాశాల మంజూరు చేసుకుని ప్రారంభించుకోవడం జరిగిందని మేము మాటలు చెప్పే వాళ్ళం కాదు చేతల్లో చూపిస్తామన్నారు அவ என்னடா ஆமா சரி சரி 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 वोट नंबर 3 बोलिए कृपया वोट नंबर 4 अस्मा गुप्ता शायद अस्मा वोट नंबर 5 अखिलेश शर्मा मेलू वर्ग है बेटा तिवारी जी वोट नंबर 6 नीमावन <tune> <tune> మొదటిగా ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ మీకు తెలుసు పదేళ్ళు మరి మా చైర్మన్ గారు కూడా చెప్తా ఉన్నారు పదేళ్ళు మొత్తం ఆరామైపోయింది సార్ మా టౌన్ పట్టణం మొత్తం కూడా ఆరా అని చెప్పి మరి చెప్తా ఉన్నారు మరి మీకు తెలుసు మరి మొన్న మన మెడికల్ కాలేజ్ పదేళ్ళ నుంచి కొబ్బరికాయలు కొట్టుకుంటూ కొబ్బరికాయలు కొడుతున్నారు మెడికల్ కాలేజ్ అంటున్నారు కానీ కాలేజ్ మాత్రం రాదు మనం వచ్చిన ఎన్ని నెలల్లోనే ఇదే సంవత్సరం మరి దాన్ని మొదలు పెట్టే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం కాబట్టి మనకి కొత్త సంసారం కొత్త ప్రభుత్వం మనకి ఏం చెప్పింది అయితే లేదు కాబట్టి ఏదన్నా మరి భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి మరి ఏదైనా మాటలతో కాదు చేతలలో చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు అదే విధంగా ఇక్కడికి వచ్చేసిన మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం